విజయవాడలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ కరెన్సీ నోట్లు, నాణేలు, స్టాంప్స్ ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంటోంది. సూర్యారావుపేటలోని శ్రీధర్ కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రదర్శన సందర్శకులకు విజ్ఞానంతో పాటు వినోదం పంచుతోంది. బ్రిటిష్, నవాబుల కాలంలో ఎలాంటి డబ్బు చలామణిలో ఉండేది, ఇతర దేశాలకు చెందిన నాణేలు ఎలా ఉంటాయి, ప్రపంచంలో అతిపెద్ద కరెన్సీ నోటు ఎక్కడ వినియోగంలో ఉందనే విషయాలు తెలుసుకున్నామని విద్యార్థులు చెప్పారు.
టెక్స్ట్ బుక్ లో చూసినవన్నీ ఇప్పుడు రియల్ గా చూడగలిగాం. పురాతన కాలమయ్యన్ని రియల్ గా చూడగలిగాం. చాలా హ్యాపీగా ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
పాతకాలం కాయిన్స్ అన్ని చూసాం. One rupee coin, two rupees coin అలా అన్ని చూసాం. చాలా బాగుంది. రాజుల కాలం కాయిన్స్ చూసాం, థౌజండ్ రూపీస్ కాయిన్స్ చూసాం, అన్ని చూసాం. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అన్ని తెలుసుకున్నాం కూడా కాయిన్స్ చూడడం వల్ల.
ఇక్కడ చాలా ఓల్డ్ కాయిన్స్ చూసాను, ఎప్పుడెప్పటి నుంచో ఉన్నవి. ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నవి కూడా చూసాను. డిఫరెంట్ డిఫరెంట్ నోట్స్ అన్ని చూసా. వరల్డ్ లో ఉన్న అన్ని అంటే వైల్డ్ లైఫ్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, కరెన్సీస్ కానీ, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కానీ, ఆ వైల్డ్ లైఫ్ సెంచరీస్ గురించి ఎండ్ అయిపోతున్న యానిమల్స్ అన్ని కూడా చూసాను. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది.
ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము ఇప్పటిదాకా ఇన్ని కాయిన్స్ చూడలేదు. మేము చూసిన అయితే ఫైవ్ రూపీస్ కాయిన్స్, అర్ధ రూపాయి కాయిన్ ఉంది కదా అదొకటి. పావలాలు మేము చూడలేదు, పావలాలు కూడా ఉన్నాయి. బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, చాలా బాగుంది.
కొత్తగా ఉంది, ఇలా వింటం తప్ప ఎప్పుడు చూడలేదు ఇంత రేర్వి. మన కంట్రీవే కాకుండా వేరే కంట్రీవి, వేరే దేశం వాళ్ళు మనం రూల్ చేస్తున్నప్పుడు వాళ్ళు వాడిన కాయిన్స్ కూడా ఉన్నవి. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.